Hi friends, Vijaya Berasa Tv కి స్వాగతం. ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా చెడితే మన ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ వీడియో అనేది మన ఫామ్లో ఉన్న ఇవి ఏవైతే ఆగపడుతున్నాయో ఇవి సేల్కి అయితే పెడతాం జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు దాన్ని అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇవైతే ఆల్రెడీ మనకి ఎగ్స్ పెడతానికైతే రెడీగా ఉన్నాయండి. ఇంతకుముందు మన దగ్గర ఇవి మీకు పాత వీడియోలు చూసిన వాళ్ళైతే మీకు తెలుసు, ఇవి ఆల్రెడీ ఒకసారి పిల్లలు అనేవి పెట్టినాయి మనకి. ఇప్పుడు రెండోసారి ఎగ్స్ కూడా ఇవి సిద్ధంగా అయితే ఉన్నాయి. ఒక నెల 2 నెలల లోపు అనేది కన్ఫామ్గా ఎగ్స్ అయితే పెడతాయండి ఇవి. ఇది వర్షాకాలం ఎగ్స్ పెట్టే టైం ఈ టైం అనేది. ఇంక ఈ టైంలో ఎగ్స్ పెట్టినాక తర్వాత మళ్ళీ జనవరి ఫిబ్రవరి ఆ టైంలో అనేవి వస్తాయి. సంవత్సరానికి 2 సార్లు అనేవి ఎగ్స్ పెడతాయండి. సంవత్సరానికి 2 సార్లు ఎగ్స్ పెడతాయి. పిల్లలు కూడా అవే చేస్తాయండి. ఇవి మనం 2 సెట్లు అయితే ఉన్నాయి, ఫీమేల్ 2, మేల్ 2, అంటే 2 జతలు అయితే మనకు అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి కజానా బాతులు అంటారు, ప్యూర్ వైట్. ఇవి ఒక్కొక్క జత వచ్చి మనం 4000 రూపాయలుగా మనం సేల్కి అయితే పెడతాం జరుగుతుంది ఫ్రెండ్స్. మీలో ఎవరైనా కన్ఫామ్గా కావాలి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు మన నెంబర్ అనేది వీడియో కింద టైటిల్లో ఉంటుందండి. మీరు అక్కడ నుంచి చూసి మన నెంబర్కి అనేది కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ విషయం వచ్చేదానికే ఒక 50 కిలోమీటర్స్ వరకు అయితే మేము అందుబాటులో ఇస్తాము. ఒక 50 కిలోమీటర్ల వరకు అయితే గుంటూరు నుంచి ఒక 50 కిలోమీటర్ల వరకు అయితే ట్రాన్స్పోర్ట్ ఇస్తాం. కాకపోతే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేవి కొద్ది గొప్ప మీరే పెట్టుకోవాల్సి ఉంటుంది. అదే దూర ప్రాంతాలకైతే మనకు ట్రాన్స్పోర్ట్ అనేది వేయలేమండి. మీ వాళ్ళు ఎవరైనా అటు ఇటు వస్తూ ఉంటే వాళ్ళు తీసుకెళ్తారంటే ఓకే ఇచ్చి పంపిస్తాం. మీరు కన్ఫామ్గా కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. అదేవిధంగా ఇవి వచ్చి మనకి బ్లాక్ ఇవి బాతులు. ఇవి వచ్చి మనకి ఇవి కూడా ఒక జత అయితే మనకి సేల్కి అయితే ఉన్నాయి. ఇవి వచ్చి మనకి ఒక జత వచ్చి మనకి 3500 రూపాయల ప్రైజ్ అనేది పడుతుందండి. ఇవి కూడా ఎగ్స్ పెడతానికైతే సిద్ధంగా ఉన్నాయి. ఒక నెల 2 నెలల్లో ఇవి కూడా ఎగ్స్ అయితే పెట్టేస్తాయి. ఇవే స్వయంగా పిల్లలు చేస్తాయి. అవి కానీ ఇవి కానీ ఏ అయినా పిల్లలు అవే చేసేస్తాయండి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇవి కొంచెం వీటికి ఎగిరే లక్షణం కూడా ఉంది. ఒక 5 అడుగుల దాకా అయితే హైట్ కూడా ఎగురుతాయి ఇవి. వీటికి మేము అంటే రెక్కలు అనేది పీకేసాం, దేనికంటే మన దొడ్లో ఫ్రీగా తిరగటానికి కాబట్టి అది తీసేసాం.
తొందరలో ఎగ్స్ అయితే ఇవి అయితే ఎగ్స్ పెడతాయండి. ఇవి కానీ అవి కానీ తొందరలో ఎగ్స్ పెడతానికైతే సిద్ధంగా ఉన్నాయి. మీరు ఇవి ఆసక్తిగా ఎవరైనా ఫామ్లో కానీ లేదా బయట ఇంకేమైనా సరౌండ్లో పెంచుకోవాలి అనుకున్న వాళ్ళు మన నెంబర్ అనేది వీడియో కింద టైటిల్లో ఉంటుందండి. ఎవరైనా కన్ఫామ్గా కావాలనుకున్న వాళ్ళు కాల్ చేస్తే దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే అందించడానికి అయితే సిద్ధంగా ఉంటా ఫ్రెండ్స్. ఓకేనండి, ఉంటానండి. Thank you friends.